కాంగ్రెస్ మన పోలవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి కొయ్యలగూడెం మండలం గురించి ఇంకొక చిన్న విషయం మీ ముందు నేను మాట్లాడాలనుకుంటున్నాను. ఏంటంటే, మన కొయ్యలగూడెం మండలంలోని కొయ్యలగూడెం సెంటర్లోని నడిబొడ్డులో ఉన్నటువంటి మన పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి చుట్టూ ఉన్నటువంటి చిన్న చిన్న వ్యాపారస్తులు, చెప్పులు కుట్టుకునేవాళ్ళు, టీ అమ్ముకునేవాళ్ళు, చిన్న చిన్న వ్యాపారస్తులు జీవనోపాధి వారి బతుకుకు అక్కడ చిన్న చిన్న షెడ్లు వేసుకుని, పందిర్లు వేసుకుని, చిన్న చిన్న షెడ్లు వేసుకుని బ్రతికేటటువంటి పరిస్థితుల నుంచి వారిని అక్కడి నుంచి తీసేయటం జరిగింది. తీసేసేటప్పుడు ప్రభుత్వాలు ఇచ్చినటువంటి, గత ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు ఏంటంటే, మిమ్మల్ని ఇక్కడి నుంచి తొలగిస్తున్నాం గనక మీకు మంచి షెడ్లు కట్టిస్తాం అనేది వాళ్ళు చెప్పినటువంటి కళ్ళబొల్లి కబుర్లు. ఇవాళ పీకటమైతే అక్కడ ఉన్నటువంటి షెడ్లు పీకటమైతే వారిని అక్కడి నుంచి తరలించడం అయితే మీ వంతు అయింది. కానీ వాళ్ళు ఎలా బతుకుతున్నారు, వాళ్ళ జీవన విధానం ఏంటి, వాళ్ళ షాపులు సడన్గా మనం పీకేస్తాం కదా, వారి జీవన విధానం ఎంత భారం అయిపోతుంది, ఒక వ్యాపారస్తుడు పడే కష్టాలు నిజంగా తెలిసినటువంటి ప్రభుత్వం అయితే ఈ పాటికి మళ్ళీ అక్కడ షాపులు కట్టించి వాళ్ళకి ఇవ్వటం జరిగి ఉండేది. అయితే అటువంటి నిర్ణయాలు ప్రభుత్వం ఏమి చేయలేదు. గతంలో అంటే 5 year back నేను చెప్పేది, ఒక డిఎస్పీ గారు కూడా అక్కడ శంకుస్థాపన చేయడం జరిగింది. శంకుస్థాపన చేసినటువంటి స్థలానికి కూడా ఇప్పటికీ కూడా అక్కడ షాపులు కట్టించి అక్కడ చేసుకున్నటువంటి వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏమాత్రం కూడా ఇబ్బంది లేకుండా చేయాలన్న ఆలోచన కొంచెం కూడా ఈ ప్రభుత్వానికి లేకపోవడం అనేది చాలా దౌర్భాగ్యమైన విషయం. ఒక్కసారి అక్కడ షాపులు ఖాళీ చేయించిన, మీరు ఖాళీ చేయించినటువంటి షాపులు ఖాళీ చేయించినటువంటి వ్యక్తుల దగ్గరికి వెళ్ళి మాట్లాడి చూడండి. వాళ్ళ షాపులు పీకేసిన తర్వాత ఎన్ని ఇబ్బందులు పడ్డారో, వాళ్ళ జీవన ఉపాధి కోల్పోయి ఎన్ని బాధలు పడుతున్నారో వాళ్ళని ఒక్కసారి మీరు కదిపి మాట్లాడించినట్లయితే నిజంగా వారు పడే బాధలు మీకు అర్థమై ఉండేది. ఖాళీ జీతం మీ వంతైంది, కానీ పునరావాసం కల్పించడం కోసం లేకపోతే వాళ్ళ వ్యాపారస్తుల్ని అభివృద్ధి పరచడానికి కానీ ప్రోత్సాహం చేయడం అనేది మీకు ఏ మాత్రం కూడా బోధపడలేదు. ప్రతి ఒక్కరికి ఉద్యోగం ఏ ప్రభుత్వం ఇవ్వలేదు. ఇటువంటి చిన్న పెద్ద వ్యాపారస్తులు మనం సపోర్ట్ చేసినట్లయితే వాళ్ళకి తగ్గ వ్యాపారం వాళ్ళు చేసుకుంటూ వాళ్ళ కుటుంబాలని, వాళ్ళ బిడ్డలను చదివించుకోవడం, వాళ్ళ కుటుంబాలను పోషించుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అంతేగాని ఉన్న షాపులు పీకేసి శంకుస్థాపన చేసిన దానికి కూడా అసలు శంకుస్థాపన దేనికి చేశారు, ఆ శంకుస్థాపన చేసేటప్పుడు ఏమైనా నిధులు ఏమైనా దీనికి వచ్చాయా, ఆ నిధులు ఏమైనాయి, ఒకవేళ నిధులు వచ్చినట్లయితే ఏమైనాయి, ఏ కారణాల చేత ఇప్పటికొచ్చి అక్కడ షాపింగ్ కాంప్లెక్స్ నిర్మించలేదు అనేది ఏమాత్రం ఇప్పుడు ప్రజలకి కూడా మీరు తెలియచేయనటువంటి విషయం. కానీ ఇవాళ వీడియో ద్వారాగా మిమ్మల్ని ఒక విషయం అడుగుతున్నాను. మీరు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, ప్రజల మీద ప్రేమ ఉన్నట్లయితే, పోలవరం నియోజకవర్గం మీద, కొయ్యలగూడెం మండలంలో ఉన్నటువంటి వ్యాపారస్తుల మీద మీకు ఏమాత్రం ప్రేమ ఉన్నట్లయితే, వారి జీవితాల మీద ఏమాత్రం కృతజ్ఞత అనే భావం మీకు ఉంటే, ఇప్పుడైనా సరే మీరు అక్కడ షాపింగ్ కాంప్లెక్స్ నిర్మించి దానికి ఒక సమాధానం చెప్పవలసి ఉంది. ఎవరైతే అక్కడ వ్యాపారాలు చేసుకునేవారో వారందరినీ పిలిచి మాట్లాడి వారికి ఒక పునరావాసం కల్పిస్తే నిజంగా మీరు వైఎస్ రాజశేఖర రెడ్డి కన్న కలనే కొంత కాకపోతే కొంతైనా నెరవేర్చిన వారు అవుతారని జనం ఆలోచిస్తారు. లేదంటే మీరు, నేను ఈ వీడియో ద్వారాగా చెప్తున్నాను, మీరు చేసినటువంటి పనులకి, మీరు ప్రజలను ఇబ్బంది పెట్టిన దానికి కనీసం మీరు ఓటు అడగడానికి కూడా మీరు వాళ్ళ ముఖం ముందుకి వెళ్ళలేని పరిస్థితి. ఒకవేళ మీరు అనుకుంటున్నారేమో సంక్షేమ పథకాలు ఇస్తున్నాం, ప్రజలందరూ చాలా మన పట్ల నమ్మకంతో ఉన్నారు అని మీరు అనుకుంటున్నారేమో. నేను ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నానండి, ప్రతి ఒక్క నాయకుడికి కూడా నేను తెలియజేస్తున్నాను. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల జనం అందరూ విశ్వాసంతో ఉన్నారు. ఎందుకంటే మిమ్మల్ని చూశారు, టీడీపీ ప్రభుత్వాన్ని చూశారు, వైసీపీ ప్రభుత్వాన్ని చూశారు. ప్రాణం మించి పొయ్యిలో పడిపోయినటువంటి పరిస్థితిగా ఉందని ప్రజలందరూ కూడా వాళ్ళ యొక్క మనోభావాల్ని వ్యక్తపరుస్తున్నారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీని ప్రతి ఒక్కరూ ఆదరిస్తున్నారు, కాంగ్రెస్ పార్టీ రావాలని అనుకుంటున్నారు. కనుక మీకు ఒక విషయాన్ని వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. మీరు వీధుల్లోకి ఓట్లు అడగడానికి అయితే వెళ్తారేమో, వెళ్ళేటప్పుడు మిమ్మల్ని మీరు విమర్శించుకోండి. మీరు నియోజకవర్గానికి చేసిన మేలేంటో మీరు ఒక్కసారి విమర్శించుకోండి. నియోజకవర్గంలో మీరు చేసిన అభివృద్ధి ఏంటో మీరు నిర్ణయించుకోండి. మీరు నడిచే రోడ్లు ఎంతకాలంగా గోతులు పడిపోయినాయి, ఎంతకాలంగా ఇబ్బందులు పడుతున్నారు అనేది మీరు ఒకసారి మిమ్మల్ని మీరు విమర్శించుకుని జనాల్లోకి వెళ్తే మంచిది. ఎందుకంటే ప్రజలు కూడా మీరు ఎప్పుడు ఓట్లు అడుగుతాకు వస్తారా, మీకు సరైనటువంటి బుద్ధి చెప్దామని నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఇటువంటి సందర్భాల్లో మీరు చేసినటువంటి కార్యక్రమాల్ని, మీరు ఇచ్చినటువంటి పథకాలు గొప్పగా ఆలోచించుకుని ప్రజలందరూ మీ పక్షానే ఉన్నారు అనుకుని మీరు అపోహలో గనక ప్రజల్లోకి వెళ్తారేమో, చాలా విమర్శలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. గనక మిమ్మల్ని మీరు విమర్శించుకుని ఓట్లు అడగడానికి వెళ్తాం అనేది చాలా మంచి పద్ధతి అని నేను ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఇంకో విషయం అండి, మన పోలవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి గ్రామాలు ఏమైతే ఉన్నాయో ప్రతి గ్రామం కూడా మోడీ గారు చెప్పింది ఏంటంటే ప్రతి గ్రామాన్ని స్వచ్ఛ భారత్ చేస్తానని అన్నాడు. స్వచ్ఛ భారత్ కాదు కదా, చెత్తల ఊర్లాగా ఉన్నాయి. అంటే ఊర్లో చెత్త ఒక మూల ఉండేది కాంగ్రెస్ ప్రభుత్వంలో, ఏదో ఒక మూల ఉండేది ఊరికి చివర. కానీ మీ ప్రభుత్వంలో చెత్తలోనే ఇళ్ళు ఉన్నాయి, ఇంటి చుట్టూ చెత్త. పంచాయతీ యొక్క స్టాఫ్ ఆ చెత్తను క్లీన్ చేయడానికి కూడా పంచాయతీలో నిధులు లేవు. పంచాయతీ వ్యవస్థను నీరుగార్చేశారు. పంచాయతీ వ్యవస్థను మొత్తానికి నీరుగార్చేసి పంచాయతీలో ఉన్నటువంటి వర్కర్స్కి జీతాలు లేని పరిస్థితి. కొన్ని పంచాయతీల్లో అయితే ట్యాపులు పాడైపోతే వాటిని బాగు చేయించుకునేటువంటి పరిస్థితి కూడా ఇవాళ పంచాయతీల్లో లేదు. కనుక ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను, మీరు టీడీపీ నాయకులైనా మీరు వైసీపీ నాయకులైనా సరే ఓట్లు అడగటానికి వెళ్ళేటప్పుడు తస్మాత్ జాగ్రత్త, ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. ఎందుకంటే మిమ్మల్ని నిలదీసి అడగడానికి వాళ్ళు రెడీగా ఉన్నారు. మీరు వెళ్ళేటప్పుడు మిమ్మల్ని మీరు విమర్శించుకుని, మీరు ఏ అభివృద్ధి అయితే చేశారో ఆ అభివృద్ధిని మీరు ఒకసారి విమర్శించుకుని వీలైతేనే వెళ్ళండి, లేదంటే ప్రజలైతే మీకోసం ఎదురు చూస్తున్నారు. మీరు ఓట్లు అడగడానికి వస్తే మీకు సరైన బుద్ధి చెప్దామని ఈ వీడియో ద్వారాగా నేను పోలవరం నియోజకవర్గం మీద ప్రేమ ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తిని, మన పోలవరం నియోజకవర్గంలో చాలా విషయాలు ఇవాళ మీతో పంచుకోవాలనుకుంటున్నాను. నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి, ప్రతి ఒక్క పౌరుడు కూడా పార్టీలకు అతీతంగా ఇవాళ ఒక చిన్న ఆలోచన చేద్దాం. ఏంటి ఆలోచన అంటే, గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు ఏమైతే హామీలు ఇచ్చినాయో, సంక్షేమ గొడవ అభివృద్ధి గురించి పక్కన పెట్టేద్దాం కాసేపు, సంక్షేమ పథకాల గురించి పక్కన పెడదాం. మన పోలవరం నియోజకవర్గానికి కావలసినటువంటి మినిమము, చేయవలసినటువంటి మినిమము ఒక పనులైనా జరిగినాయా లేదనేది వాళ్ళు ఒకసారి ప్రస్తావించుకుందాం. ఏంటంటే, మన పోలవరం నియోజకవర్గంలో గవర్నమెంట్కి సంబంధించినటువంటి డిగ్రీ కాలేజీ అనేది ఇప్పటికొచ్చి లేదు. ఏ ప్రభుత్వం వచ్చినా ఈ డిగ్రీ కాలేజీ అనేది కట్టిస్తామని హామీలు ఇవ్వటమే కానీ శంకుస్థాపన చేసినటువంటి దాఖలాలు కూడా కనిపించలేదు. ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి పిల్లలు కాలేజీకి వెళ్ళాలంటే పేద పిల్లలు జంగారెడ్డిగూడెం వెళ్ళి చదువుకోవాలి. అయితే మగపిల్లలు అయితే వెళ్ళి బస్సుల మీద వెళ్ళి ఏదోలాగా వారికి ఉన్నటువంటి రోడ్డు రవాణాను ఉపయోగించుకుని చదువుకోవడం అయితే జరుగుతుంది. మరి పేద పిల్లలు బస్ ఛార్జీలు భరించలేక, ట్రావెలింగ్ భరించలేక చదువుని ఆపేసుకునేటటువంటి పరిస్థితులు, పేద పిల్లలు అంత దూరం వెళ్ళి చదివించుకోలేనటువంటి పరిస్థితి ఇవాళ మన పోలవరం నియోజకవర్గంలో ఉంది. పోలవరం అంతటికీ కూడా ఎన్ని ప్రభుత్వాలు మారినప్పటికీ కూడా ఇప్పటికి వచ్చి మన పోలవరంలో డిగ్రీ కాలేజీ అనేది లేకపోవడం మన దౌర్భాగ్యం. ఇంకా రెండో విషయానికి వస్తే, ముంపు గ్రామాలకు సంబంధించినటువంటి ఇళ్ళు కానివ్వండి, అలాగే పోలవరం నిర్వాసితుల్ని తీసుకొచ్చి మన కొయ్యలగూడెం మండలానికి ఒక 3 కిలోమీటర్ల లోన వారికి నివాసయోగ్యం కల్పించడం జరిగింది. అంతవరకు బాగానే ఉంది. నివాసయోగ్యం కల్పించడం అంటే వారికి ఇల్లు ఇవ్వటమేనా?
వారికి ఇచ్చినటువంటి ఇళ్ల దగ్గర నుంచి వాళ్ళు ఊర్లోకి రావాలంటే 3 కిలోమీటర్ల ప్రయాణం చేసి రావాలి. అది వేసవకాలం అయితే మట్టి రోడ్డు, వర్షాకాలం అయితే బురదలోంచి కాళ్ళు దిగబడుతున్నటువంటి పరిస్థితుల్లోంచి, బళ్ళు సైకిళ్ళు వెళ్ళలేనటువంటి పరిస్థితుల్లోంచి ఆ లోన్ నుంచి సెంటర్కి 3 కిలోమీటర్లు వచ్చి వాళ్ళకి కావలసినటువంటి సరుకులు తీసుకెళ్లే పరిస్థితి. అంటే సురక్షితమైనటువంటి ప్రాంతాలకు చేరుస్తామని వాళ్ళని తీసుకొచ్చి కష్టాలేంటో మనం రుచి చూపిస్తున్నట్టుగా ఈ ప్రభుత్వం తీరు ఉందే కానీ దాన్ని పునరావాసం ఒక పేరుతోటి వాళ్ళని ఇంకా మరింత కష్టాల్లోకి నెట్టేస్తున్నారని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఇంకో విషయానికి వస్తే R&B guest house ఉంది ఇక్కడ మన కొయ్యలగూడెంలో. అది శిథిలావస్థకు వచ్చినప్పటికీ కూడా ఇప్పటికొచ్చి దాని వైపు చూసినటువంటి ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మంత్రులు కానీ ఎవరూ లేరు. అంటే గవర్నమెంట్కి సంబంధించినటువంటి బిల్డింగ్ని పట్టించుకోకపోయి, ప్రజలకు మినిమము కావలసినటువంటి డ్రైనేజీల వ్యవస్థని సరిచేయలేకపోయి, అలాగే విద్యారంగంలో మాయంత దిట్ట, మాయంత గొప్పవాళ్ళు లేరని చెప్పుకుంటున్నటువంటి ఈ ప్రభుత్వాలు పిల్లలు పడుతున్నటువంటి డిగ్రీ కాలేజీ, పోలవరం నియోజకవర్గానికి డిగ్రీ కాలేజీ లేదన్న విషయం ఇప్పుడుకొచ్చి అధికారులకు కానీ, నాయకులకి కానీ, ప్రభుత్వం చేస్తున్నటువంటి పెద్దలకు కానీ గుర్తు రాలేదని సందర్భంగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. నిజంగా పోలవరం మీద అంత ప్రేమ ఉన్న వాళ్ళు అయితే ఈ పాటికి డిగ్రీ కాలేజీ కట్టి ఉండాలి. అటువంటి దాఖలాలు కానీ అటువంటి మాటలు కానీ ఏమీ లేవు. అయితే ఈ సందర్భంగా పోలవరం నియోజకవర్గ ప్రజలందరికీ నేను ఒక విషయాన్ని గుర్తు చేయాలనుకుంటున్నాను. పార్టీలకు అతీతంగా మీరు ఆలోచించిన రోజునే మనం అభివృద్ధి బాటలో నడవగలుగుతాం, మన నియోజకవర్గాన్ని బాగు చేసుకోగలుగుతాం. ఎందుకంటే ఇవాళ పార్టీల గురించి ఆలోచించి ఏ పార్టీ అయితే మనకు గొప్ప పేరు వస్తుందో, ఏ పార్టీ అయితే మన కులమో, ఏ పార్టీ అయితే మనోడు గెలుస్తాడన్న భావాలతో ఉంటే కనుక మన నియోజకవర్గాన్ని మనం బాగు చేసుకోలేం. ఈ సందర్భంగా మీకు తెలియజేసేది ఏంటంటే, ఏ పార్టీ అయితే ప్రత్యేక హోదా ఇస్తానంటుందో ఆ కాంగ్రెస్ పార్టీని మనం సపోర్ట్ చేయడం అనేది ఇవాళ చాలా మన నియోజకవర్గానికి చాలా ముఖ్యమైన పని. ఇవాళ ప్రత్యేక హోదా రావడం వల్ల మన పోలవరం నియోజకవర్గం అభివృద్ధి బాటలో నడుస్తుందని నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అలానే కాంగ్రెస్ పార్టీ పెట్టేటటువంటి పథకాలు ఏమైతే ఉన్నాయో ఒకసారి ప్రతి ఒక్క వ్యక్తికి కూడా, ప్రతి ఇంటికి కూడా వెళ్ళేలాగా ఈ వీడియో ద్వారాగా తెలియచేస్తారని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే నిజంగా నియోజకవర్గాన్ని, పోలవరం నియోజకవర్గాన్ని ప్రేమించే వ్యక్తి ఎవరైనా ఉంటే వాళ్ళ పార్టీలకు అతీతంగా వాళ్ళు మాట్లాడాలి, వాళ్ళ పార్టీలకు అతీతంగా వాళ్ళ ప్రవర్తన ఉండాలి. వాళ్ళ పార్టీలకు అతీతంగా ఉండి కాంగ్రెస్ పార్టీ ఏమైతే ఇస్తానంటుందో, కాంగ్రెస్ పార్టీ పేద ప్రజలకు ఏమైతే చేస్తానంటుందో అది మాత్రం దృష్టిలో పెట్టుకుని మీరు ప్రతి ఒక్క ఏ విధమైనటువంటి స్వార్థం లేకుండా కాంగ్రెస్ పార్టీని సపోర్ట్ చేసినట్లయితే ప్రత్యేక హోదా వస్తుంది. ఆ ప్రత్యేక హోదా వల్ల రాష్ట్రంతో పాటు మన నియోజకవర్గం కూడా బాగుపడుతుందనే ఈ యొక్క మెసేజ్ని ప్రతి ఒక్కరికి తీసుకెళ్తారని నేను మిమ్మల్ని అందరినీ కూడా హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. నమస్తే.